లావణ్య రాజ్ తరుణ్ వివాదం ఏదైతే ఉందో మనం తరచుగా వింటూనే ఉన్నాం వింటూ వింటూ వింటూనే ఉన్నాం ఈ ఎపిసోడ్ ఇప్పట్లో ఆగేలా లేదు కంటిన్యూ అవుతానే ఉంది ప్రతిరోజు ఏదో ఒక గొడవ తెర మీదకి కొత్త కొత్తగా వస్తా ఉంది సరే ఇప్పుడేమైంది అనుకుంటే ఆవిడ మొత్తం మనిషినన్న విషయం కూడా మర్చిపోయి విచక్షణ రహితంగా లైవ్ లో టీవీ లైవ్ లో అందరూ చూస్తుండగా శేఖర్ పాషా అనే అబ్బాయిని అంటే ఆమెను వ్యతిరేకిస్తున్నటువంటి అబ్బాయిని కొట్టడం జరిగింది అది కూడా మనం చూసాం అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేసింది వాళ్ళ అమ్మ నాన్నల ఇంట్లో ఉండగా అలాగే వీళ్ళ అడ్వకేట్ ని అడ్డు పెట్టుకొని ఏవేవో బూత్ మెసేజ్లన్నీ వదిలేస్తుంది ఇంకా ఇంకా చూస్తే లాస్ట్ కి ట్విస్ట్ ఏంటంటే అసలు నాకు ఈ అబ్బాయి వద్దు నేను వదిలేశాను అతను కాదనుకున్నప్పుడు ఎందుకు అతను దగ్గరికి వెళ్ళాలి అని చెప్పింది ఈ వ్యవహారం అంతా ఈ రోజు మనం మాట్లాడదాం మనతో పాటు శ్రీ ఇంగో కర్ణమ్మ గారు ఉన్నారు ఆవిడతో మాట్లాడదాం నమస్తే అమ్మా నమస్కారం అమ్మ గత మనం మాట్లాడి వారం పది రోజులు అయిందే అమ్మ అవునండి ఇంతే కదా ఇది ఏముందిలే ఒక రంకు భాగవతం వదిలేస్తారు అనుకున్నాం ఇప్పటి వరకు మనం వదిలేసిన ఆవిడ వదిలట్లా దాన్ని కంటిన్యూ చేస్తా కంటిన్యూ చేస్తా వచ్చి లాస్ట్ నిన్న లైవ్ టీవీలో ఒక అబ్బాయిని పిలిచి కూర్చోబెడితే అతను చెప్పేది ఈమెకు వ్యతిరేకంగానే చెప్తున్నాడు వ్యతిరేకం కాబట్టి పిలిచారు ఇద్దరికి ఎవరో ఒకరు తేల్చుకోండి అని చెప్పుతో కొట్టేసింది లైవ్ లో అందరి ముందు అబ్బాయి ఏమన్నా అదే అఫెన్స్ కదా అలా ఎలా చేస్తుంది అదే కానీ అబ్బాయి ఏమన్న మరి మొత్తానికి అయితే అన్నాడు అనలేదు తర్వాత విషయం అలా పబ్లిక్ గా లైవ్ లో ఒక వ్యక్తిని చెప్పుతో కొట్టడం అనేది నేరం అండి హండ్రెడ్ పర్సెంట్ నేరండి దానికి ఆమె శిక్ష కాకపోతే ఏంటంటే ఇప్పుడు అదే అబ్బాయి కొడితే ఊరుకుంటుందా సమాజం కానీ ఎవరైనా గాని అది కూడా తప్పే కదా అది సభ్యతగా కూర్చొని నిదానంగా మాట్లాడుకోవడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం అంతేగాని దెబ్బలాడుకోవడానికి కొట్టుకోవడానికి ఏర్పాటు చేసిన ప్రోగ్రాం కాదు కదా వాళ్ళ తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే బసవరాజు రాజలక్ష్మి ఎక్కడ కాకతీయ హిల్స్ లో ఎవరి తల్లిదండ్రులు రాజ్ తరుణ్ వాళ్ళు రాజ్ తరుణ తల్లిదండ్రులు ఆ ఇంటికి వెళ్ళి నీ కొడుకు అది చేశాడు నన్ను ఇలా అని రచ్చ రచ్చ చేసింది వాళ్ళ ఇంటి దగ్గర బాగా గొడవ చేస్తే వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు ఈ అమ్మాయి మా ఇంటి మీదకి వచ్చిందండి అని నెక్స్ట్ నాకే కాదు హర్యానా అని ఒక అమ్మాయి కూడా కడుపు చేశాడు ఆమెకు కూడా టాబ్లెట్లు ఇచ్చి అభాషన్ చేయించాడు ఆమెను అడగండి కావాలంటే అసలు ఆమె మాట్లాడట్లా ఆమె చెప్పుకోలేదు ఈ ఇష్యూ జరిగి కనీసం నెల పది రోజులైనా నిజంగా ఆమె కూడా బాధితులైతే చెప్పుకునేదేమో కానీ చెప్పాల ఈమె చెప్పింది ఆ అమ్మాయి కడుపు చేశాడు అని ఇట్లా ఉంది లాస్ట్ కి నేను ఇంత కావాలనుకుంటున్నాను కదా అతను వద్దు వద్దు అన్నాక నేను కుక్కలా వెంటబడుతున్నట్టుంది చెప్ప నేనే వదిలేస్తున్నాను పో వదిలేసాను ఇంకెప్పుడు ఆయన గురించి నేను మాట్లాడను అని ఎలా చూడాలి అసలు ఈ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్ ని మానసిక రుగ్మతతో బాధపడుతున్న ఒక వ్యక్తి అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతోంది హ్యాపీగా అర్థమవుతుంది ఆ అమ్మాయి మాట్లాడే విధానాన్ని ఆ అమ్మాయి ప్రవర్తించే తీరుని కొన్ని లక్షల మంది ఈ ఛానల్స్లో చూస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది ఏంటంటే మతి స్థిమితం లేని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలీదు ఆ మతి స్థిమితం లేకపోవడానికి కారణాలు ఆవిడ గారికి ఉన్న దురలవాట్లు అయ్యి అయి ఉండొచ్చు లేదా ఆవిడ ఎన్నుకున్న జీవన విధానము అయి ఉండొచ్చు లేదా ఆవిడ ఫేస్ చేస్తున్నటువంటి ఫేస్ చేసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి ప్రభావం కూడా అయ్యి ఉండొచ్చు ఆవిడ మీద ఒక పక్క జాలి కలుగుతోంది మరో పక్క చిరాకు కూడా కలుగుతుంది ఎందుకంటే చేసిన పనినే చేయడము వద్దన్నా అదే చేయడము నేను ఇలాగే ఉంటా నాకు ఇదే కావాలి నాకు ఆ ఖర్చయిపోయిన ఆ రూపాయే కావాలి నిన్న నువ్వు తినేసిన ఆ పండే తిరిగి కావాలి అని అడగడం అది పిచ్చి ధోరణే నో డౌట్ దాన్ని అతి మొండితనము పగబట్టిన బాగుంటుంది చూడండి అది పగబడితే ఎక్కడికైనా సరే ఎవరి మీద పగబట్టిందో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి కాటు వేస్తుంది అంటారు అలాగా ఈవిడ ఒక రకమైన వెంజస్ తోటి రగిలిపోతుంది ఇంకా పగబట్టిన పామైనా దానికి ఏదో హాని చేస్తేనే అది పగబడుతుంది తప్ప పగ పడదు ఎవరి మీద కావాలని ఎవరి మీద పగపెంచుకోదు ఈనా ఇలాంటి హాని చేయలేదు అంటే అదే ఇప్పుడు ఆమె అనుకున్నదే నెరవేరకపోతే హాని చేసినట్టుగానే భావించి అలాగే కదా అందరితో చెప్తోంది నాకు ద్రోహం చేశాడు పదేళ్ళు కలిసి ఉన్నాం పదకొండేళ్ళు కలిసి ఉన్నాం కలిసి ఉన్నాం ఇవన్నీ చెప్తోంది కదా మధ్యలో నువ్వు ఆయనతో తిరిగావు కదా అదేంటంటే ఆ ఎంతమందితో తిరిగాను ఒక మస్తాన్ సాయితోనే కదా తిరిగింది అప్పుడు ఈయన కూడా ఆవిడెవరితోనూ తిరిగాడు అనే మాట అనే హక్కు ఆవిడికి లేదు ఇప్పుడు ఆవిడ ఇష్టారాజ్యంగా ఆవిడ తన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు అతని ఇష్టానికి అతను జీవిస్తున్నప్పుడు అతన్ని క్వశ్చన్ చేసే రైట్ ఆవిడకి ఎక్కడుందండి అయినా వాళ్ళు ఏమన్నా లీగల్ గా చట్టబద్ధంగా వివాహం చేసుకున్న నో కాదు కదా కొన్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారాచి లీగల్ గా ఏ రకమైనటువంటి భార్యాభర్తలు అనేటువంటి ఇది లేనప్పుడు అతని స్వేచ్ఛ అతనికి ఉంటుంది ఆవిడ స్వేచ్ఛ ఆవిడకు ఉంటుంది వాళ్ళిద్దరు ఆ రకంగానే జీవిస్తున్నారు అటువంటిప్పుడు ఈఎంఐ ఏంటంటే ఇంత ఎడమెంటల్గా నాకు వాడే కావాలి వాడే కావాలి ఏం మెంటలా మెంటలే ఈ ఈ స్థితిని పిచ్చనే అంటారు ఒక పిచ్చి వ్యక్తి గురించి జాలిపడాలి ఇంకేం చేయలేం జాలిపడ్డం తప్ప ఎవరు ఏం చేయలేదు రెండోది అందరి మీద ఆవిడ దుర్భాషలాడ్డం కూడా ఇందులో ఒక భాగం నీచమైన లాంగ్వేజ్ అమ్మా ఆడది మగాడు కాదు కదా ఒక మనిషి అనే స్థాయి వ్యక్తి అస్సలు మాట్లాడకూడనటువంటి బుతులు నీచమైన బుతులు దానికి అలా మాట్లాడడానికి రెండు బలమైన కారణాలు ఉంటాయండి ఒకటి ఉడుకుమొత్తనం అంటే నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను అనే నిస్సహాయత ఆ ఉడుకుమొత్తనము ఇలాంటివన్నీ కూడా బాగా ఆ రజోగుణాలు బాగా తీవ్రంగా బ్రెయిన్లో ఆక్యుపై అయ్యి ఉంటాయి అదొక కారణము రెండవది పగబట్టిన బావుంటైపులో వాళ్ళని బతికితే నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి నేను చెప్పినట్టు వినాలి నా భర్త అనే ఇదితోనే బతుకుండాలి పెళ్ళి అయినా కాకపోయినా సరే గుళ్ళు రూములో ఉన్నారు దండలు మార్చుకున్నా సరే వాడు నావాడు అనేది ఆవిడ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయింది అతను అలా ఫిక్స్ అవ్వాల జస్ట్ అతను ఎందుకు అవ్వాలండి అతను అలా పెళ్ళే చేసుకోవాలనే నిర్ణయం తీసుకోలేదు అతను ఈ కుటుంబ సభ్యులకి ఏనాడో చెప్పేట నేను వివాహం చేసుకోను అని అతను ఫ్రీ ఇబ్బంది స్వేచ్ఛగా బతుకుతున్నాడు అతనిలాగా బతికే అమ్మాయిలు ఎవరైనా దొరికితే వాళ్ళతో కాసేపు కాలక్షేపం చేస్తున్నాడు అది నువ్వు కనిపించిందల్లా నాది నాకు నాకు అంటే అవుతుందా అమ్మాయి వెర్రితనం ఇది ఇంకో విషయం ఇలా మానసిక రుగ్మతతోటి బాధపడుతూ పిచ్చి ధోరణతోటి ఉన్మాదిలాగా ఉగ్రంగా అందరితో బిహేవ్ చేస్తూ మాట్లాడుతూ ప్రస్తుల్లోనూ ఆ తర్వాత సమాజంలోనూ కూడా అటువంటి ప్రవర్తన కలిగిన ఒక ఆడ మనిషి మహా డేంజర్ అండి ఎందుకంటే యంగ్ ఏజ్ లో ఉన్న ఆడవాళ్ళకి ఇటువంటి వాళ్ళు పొరపాటును ఇన్స్పిరేషన్ గా మారితే ఎంత డేంజర్ అమ్మో అవును ఏముంది ఎవడో ఒక మంచి కుర్రాన్ని పట్టుకో బాగా డబ్బు దోచుకోవచ్చు ఈ రకంగా బ్లాక్ మెయిల్ పెళ్లి మాత్రం చేసుకోవద్దు అవును ఏదో ఒక నాటకాడి నాకు గర్భం చేశాడు అది చేసాడు ఇచ్చేసాడు మేము గుళ్ళోనే దండలు మార్చుకున్నాం లేదా ఇంట్లోనే పెళ్లి చేసేసుకున్నాం అని ఒక ఏదో మార్కెట్లో పది రూపాయలు పెడితే రెడీమేడ్ దొరుకుతాయి నల్లపూసలు అవి ఇవి వేసేసుకొని ఈ డ్రామా నాటకాలు ఆడి ఆడవాళ్ళు కదా అని ఏడిస్తే జాలి కలుగుతుంది ఎవరికైనా ఆడది నిజమే చెబుతుంది అనేటువంటి అపోహలో కొంతమంది ఉంటారు ఇలా బరి తెగించిన ఆడవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు మాట్లాడే మాటలకి వాళ్ళు అంత త్వరగా నమ్మరు వాళ్ళు బోల్త పడిపోతారు ఆడపిల్ల ఇలా రోడ్ ఎక్కి ఇలాగా పచ్చి బూతులతో సహా మాట్లాడుతుందంటే ఆవిడ మనసు ఎంత గాయపడి ఉంటుందో ఆవిడ బ్రెయిన్ ఎంత పాడైపోయిందో నిజమే అది నిజం అయితే ఇలా జాలి చూపిస్తారే గాని నిజానిజాలు తెలుసుకునే ఓపిక ఓర్పు ఎవరికి ఉండవు అయినా ఉదయం లేవగానే భగవన్నామ స్మరణ చేసుకుని చక్కగా సో ఏ దేవుడి సుప్రభాతమో విని మన కార్య కార్యక్రమాలు దినచర్యలు ప్రారంభించాలి అది పోయి తెల్లవారు లేస్తే ఈ భాగోతం ఈ గొడవ వీళ్ళ చర్చ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇదే మాటలు ఎందుకండి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఎందుకు ఇస్తున్నారు అంత ఇంపార్టెన్స్ ఇవ్వవలసినటువంటి ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన నోబుల్ బహుమతి తెచ్చుకున్న వ్యక్తిత్వం లో ఆదర్శవంతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అటువంటి జీవన విధానాన్ని అనుసరిస్తున్న మనిషి ఆవిడ ఎంత మాత్రమూ కాదు ఇటువంటి లివింగ్ టుగెదర్లు లేదా ఒక షెల్టర్ కింద ఉండే వాళ్ళని ఏమంటారు అన్నారు పెళ్లి కాకుండా అమ్మాయిలు ఆ సహజీవనాలు ఏదో జీవనం కోలివింగ్లు కాలివింగ్లు అంటే కామం కామం ఇవన్నీ చేసేటువంటి వాళ్ళు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు సభ్య సమాజాన్ని సిగ్గుతో తల వంచుకునేలాగా చేష్టలు మాటలు చేస్తున్నారు అది అవసరమా ఎంత మాత్రము ఎవరికీ అవసరం లేదు టైం వేస్ట్ వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు కానీ వాళ్ళ వల్ల సమాజానికి చాలా కీడు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి రెండుసార్లు నాలుగు సార్లు పది సార్లు మాట్లాడతాము ఇంకా అదే మాట్లాడితే మనకు కూడా పిచ్చెక్కుతుంది మాట్లాడాల్సిన అవసరం లేదు అందుకనే తక్షణమే ఇటువంటి కామ విశాచాలకి చెత్తగా అత్తి కుక్కల్లాగా ప్రవర్తించే వాళ్ళకి తక్షణమే తగు చర్యలు తీసుకొని ఎవరు నేరస్తులు తెలుసుకొని ప్రభుత్వంలో సంబంధిత శాఖల వారు రక్షణ శాఖ వారు వీళ్ళంతా ఉన్నారు కదా వాళ్ళు తెలుసుకొని ఇటువంటి వాళ్ళకి వీలైనంత త్వరగా శిక్షలు విధిస్తే కనీసం కౌన్సిలింగ్ అన్న ఏది వాళ్ళు ఎవరు నేరస్తులు అనేది వాళ్ళు ప్రూఫ్ చేస్తారు కదండి వాళ్ళ దగ్గర ప్రూఫ్ దొరికిన తర్వాత వాళ్ళకి తగిన శిక్ష వేస్తారు అదేదో బాబు త్వరగా చేయండి